కోచింగ్ సెంటర్ మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు అతి త్వరలో న్యూ బ్యాచ్లు టెట్ ప్లస్ డిఎస్సి పాలిసెడ్ సైనిక్ ఏవిఎం కోచింగ్ సెంటర్ జగన్నాథపురంలో గౌరీ పరమేశ్వరుల వారి నిమజ్జనోత్సవాలు నాయకులు ఘనంగా నిర్వహించారు కాకినాడ జిల్లా కోట నందూరు మండలం జగన్నాథపురం గ్రామంలో శ్రీ శ్రీ గౌరీ పరమేశ్వరుల ఉత్సవాలు గ్రామ పెద్దలు మాతిరెడ్డి భాస్కర్రావు ఎర్రజల సత్యనారాయణ వారి ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహకారంతో గౌరీ పరమేశ్వరుల ఉత్సవాలు నెల రోజుల పాటు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ పూర్వం నుండి పెద్దలాచరించిన మాదిరిగానే కార్తీక మాసానికి ముందుకు వచ్చు పౌర్ణమి పంచానికి స్వామి అమ్మవార్లను ఉత్సవ మూర్తులుగా నిలిపి ప్రతిరోజు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో కోలాటాలతో గ్రామ ప్రజలంతా భక్తి శ్రద్ధలతో గౌరీ పరమేశ్వరులు వారిని పూజిస్తారు కార్తీక మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చు పంచానికి గ్రామస్తులంతా ఎవరికి తోచినంత సంతోషం కొలది సారి బిందువులు ఏర్పాటు చేసే గ్రామ పురవీధులలో స్వామి అమ్మవార్లను సర్వాంగ సుందరంగా అలంకరించి మేళతాళాలతో భాజా భజంత్రీలతో మిడిమిట్లు కొలిపే బాణాసంచాలతో ఊరంతా ఊరేగించి గైరమ్మ చెరువులో నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు ఈ కార్యక్రమంలో గ్రామంలో గల మహిళలు ప్రజలు భక్తులు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొంటారు ప్రతి సంవత్సరంగా ఈ సంవత్సరం కూడా గౌరీ పార్య సంబరాలు అంగరంగ జరుగుతుంది ఆడవాళ్ళందరూ కలిసి సారితో ఊరంతా తిరిగి అమ్మవారిని వీరగింపు చేస్తూ మన మన గౌరవ శరీరలో నిమిత్తం చేస్తున్నాం ఈరోజు అంత సంతోషంగా ఉంది ఊరంతా కలిసి గట్టిగా వచ్చారు మన పెద్దల సహకారంతో అలాగే మహిళల సహకారంతో గౌరీ అమ్మవారిని నిమగ్న కార్యక్రమానికి ఈ మహిళ అంతా బ్రహ్మరాధం పట్టడం జరిగింది ఇది మన పూర్వం నుంచి కూడా వస్తున్న ఆచారం ప్రతి నాగల పంచడానికి మనకి అమావసీ పంచడానికి గౌరీ పర్వతం తీయడం మళ్ళా పౌరు మళ్ళా అమ్మవసైలు పెంచడానికి ఈ అమ్మవారిని నిమగ్నం చేయడం ఆడవాయితీగా వస్తున్న ఆచారం అలాగే ఈ జగన్నాథపురంలో ప్రతి కార్యకర్త యువత మహిళ పెద్దలు ఎంతో ఆటస్థులై ఈ యొక్క ఈ కార్యక్రమంలో నిమగ్నమై ఈ అమ్మవారిని మన పక్కనే ఉన్నటువంటి వెంకచలం చర్యలో నిమగ్నం చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమం మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా ఏ రకమైన కలిసి లేకుండా